మా మాజీ ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ గారు నేను ఏ దానికైనా సిద్ధమే అని, ప్రభుత్వం మీద ఉంది, ఎంక్వైరీ ఏదైనా వేసుకోండి, అవినీతిని బయటపెట్టండి అని చెప్పి ఆ రోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. అది కూడా ఎందుకంటే ఏ ప్రెస్ మీట్ అయినా కానీ, ఏ సమావేశం అయినా కానీ, సందర్భం అయినా కానీ ఈ షాద్నగర్ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అధికార పార్టీ సమావేశాలు కానీ, ప్రభుత్వ సమావేశాలు కానీ, స్వచ్ఛంద సంస్థలు కానీ, లేకపోతే ఇంకేవైనా సమావేశాలు ఉన్నప్పుడు కూడా గౌరవనీయులు పెద్దలు అంజన్న పేరు తీసుకొని నువ్వు మాట్లాడలేవు. రాష్ట్రంలో అదే పరిస్థితి. రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ పేరును తీసుకోకుండా ఏ విధంగా అయితే మాట్లాడాడో, ఈరోజు కూడా షాద్నగర్లో గౌరవ ఎమ్మెల్యే గారు మాజీ ఎమ్మెల్యే అంజన్న పేరు ప్రస్తావన లేకుండా మాట్లాడాడు. నువ్వు పోయిన సందర్భం ఏంది, నువ్వు చేసే పని ఏంది అది చెప్పాలి. కానీ ఏదైనా కానీ అవినీతి జరిగింది, గత 10 ఏళ్ల నుంచి కూడా అధికారంలో ఉన్నాం. ఏ రోజు కూడా గతంలో ఎమ్మెల్యేలుగా పనిచేసారు చాలామంది షాద్నగర్ నియోజకవర్గంలో. ఎవరు కూడా తన పర్సనల్గా కానీ ఇంకే విధంగా ఎవరు మాట్లాడలే.